నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న తనకు అత్యంత సంతృప్తి కలిగించే అంశమన్న క్యాంటీన్లను అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ఎవరైనా ముందు జానెడు పొట్ట కోసం పాకులాడుతున్నారు. పేదలు కూలీనాలి చేసుకునేవారు ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతోనే అన్న క్యాంటీన్లను ప్రారంభించామని, అయినా గత ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనతో వాటిని మూసివేసి ఆకలితో కడుపు మార్చిందని మండిపడ్డారు. అన్న క్యాంటీన్లను ట్రస్ట్ ద్వారా శాశ్వతంగా కొనసాగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. గిరిజన ప్రాంతాల్లో మండలాలకు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించారు. కృష్ణా జిల్లా గుడివాడలో మధ్యాహ్నం సీఎం చంద్రబాబు దంపతులు అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు.
నాకు ఒక పాప అండి, కొంచెం సహాయం షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో?
లోన్ వేసుకో అంతా
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
జీతం వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు మూడు వందలు వస్తాయి సార్ నాకు. జీతం కాదు, రోజు మూడు వందల యాభై మూడు వందలు లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కి సరిపోతూ ఉంది. అలాంటి టైంలో మనకి అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరమే ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో కూడా స్పేర్ పార్ట్స్ అవి కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేపటికి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడివాడలో రాలే ఇంకా?
సార్ మా మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. హౌస్కి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తా ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. డెబ్బై కుటుంబాలు వచ్చాం సార్. నూట పది మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది వంద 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 అన్న క్యాంటీన్లు వెయ్యిగా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్?
అవును సార్. అవును సార్.
ఎట్లుంది అది? మళ్ళీ నేను ఒకటే ఇక్కడ మాట్లాడుతున్నా, ఈరోజు అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోండి. చాలా మంది వస్తున్నారు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తున్నారు. వారందరిని అభినందిస్తున్నా. దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేశాం. I F S C code S B I N double zero two zero five four one ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, Anna canteen trust dot A P dot gov dot in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన చేద్దాం. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఇంటూ ఏడు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నేను చెప్పింది కూడా మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.